మహారాష్ట్ర ఎన్డీఏ అభ్యర్థులు అఖండ విజయం సాధించాలని పాదయాత్ర. మహారాష్ట్రలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం నిమిత్తం మహారాష్ట్రలో రెండు రోజులు పర్యటన కొనసాగించడం జరిగిందని, ఆయన ఆదేశాల మేరకు పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ పిఠాపురం పట్టణంలోని స్థానిక కోఆపరేటివ్ బ్యాంకు నుండి శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం వరకు పాదయాత్రగా వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మర్రెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ మహారాష్ట్రలో జరుగుతున్న ఎన్డీఏ ఎన్నికల్లో భాగంగా పవన్ కళ్యాణ్ ప్రచారం ధీటుగా కొనసాగుతూ వస్తుందని, గత రెండు రోజులుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మహారాష్ట్రలో ఎన్డీఏ ప్రభుత్వం యొక్క గెలుపుకి ప్రచార బాధ్యతలు నిర్వహించారన్నారు. దాదాపు ఎనిమిది నియోజకవర్గంలో ఆయన పర్యటించడం జరిగిందని, దానికి ప్రజల యొక్క విశ్లేషమైన స్పందన వచ్చిందన్నారు. అలానే మహారాష్ట్ర త్వరలోనే మంచి ప్రభుత్వం వస్తుందని కోరుకుంటూ మహారాష్ట్ర ప్రజానీకానికి మంచి జరగాలని పట్టణంలోని శ్రీపాద శ్రీ వల్లభ స్వామికి ప్రత్యేక పూజలు చేశారు.
शुभेच्छा, शुभकामना। बीस तारीख को आपका आप लोग सब वोट हम सब लोग प्रार्थना करें अपना महाराष्ट्र बीस तारीख को जाके वोट डालना। आप, आप सब सबके उससे मैं भगवान से प्रार्थना करता हूँ। नहीं, जय मोदी, जय मोदी, जय मोदी, जय पवन कल्याण, जय पवन कल्याण।
గత రెండు రోజులుగా మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్రలో ఎన్డీఏ ప్రభుత్వం యొక్క గెలుపుకి వారి ప్రచార బాధ్యతలు నిర్వర్తించారు. ఆల్మోస్ట్ ఎనిమిది నియోజకవర్గాల్లో వారు పర్యటించడం జరిగింది. దానికి ప్రజల యొక్క విశేష స్పందన వచ్చింది. ఈవేళ ఆ శ్రీపాద వల్లభుని మహారాష్ట్ర ప్రజానీకానికి మంచి జరగాలని, వారికి మంచి ప్రభుత్వం ఏర్పడాలని, ఎన్డీఏ ప్రభుత్వం ఘన విజయం సాధించాలని వారి పేరున పూజ చేయడం జరిగింది. తప్పకుండా ఇది మూడో టర్మ్ అవుతుంది ఎన్డీఏ గవర్నమెంట్ గారు గెలిస్తే. అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ లో మోడీ గారి నేతృత్వంలో పటిష్టమైన గవర్నమెంట్ ఉంది. అదేవిధంగా కూడా మహారాష్ట్రలో కూడా అదే నాయకత్వంలో ప్రభుత్వంగా ఏర్పడినట్టే మహారాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి జరుగుద్దని మేమంతా మా నాయకులు మేమంతా భావిస్తున్నాం. అదేవిధంగా దాన్ని నమ్మే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ప్రచారం చేయడం జరిగింది. మేమంతా కూడా ముఖ్యంగా ఈవేళ చేసిన యాత్ర యొక్క ఉద్దేశం మహారాష్ట్ర ప్రజానీకానికి మంచి జరగాలని, వారికి ఒక మంచి ప్రభుత్వం ఏర్పడాలని ఆ దేవదేవుడైన శ్రీపాద వల్లభుని వేడుకోవడానికి మేము కూడా మేమంతా కూడా బీజేపీ వారు మేము అంతా కూడా అక్కడికి వచ్చి ర్యాలీగా వచ్చి వారికి స్వామివారికి నివేదించడం జరిగింది.
సార్, మహారాష్ట్రలో స్పందన ఎలా ఉందండి కళ్యాణ్ ప్రచారం?
సార్, స్పందన అయితే అన్యూహం.